ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. 9726876579కి నమ్మకంతో కాల్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిత్య సుమంగళిగా ఉండడానికి, భర్త సంపద రెట్టింపు అవ్వడానికి పాటించవలసిన నియమాలు. ఇంటికి దీపం ఇల్లాలే అని మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు చెబుతున్న హితోక్తి. ఒక ఇల్లు బాగుపడాలన్నా, ఒక ఇంట్లో ఉన్నవారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు చాలా వరకు కూడా మనకు మూల కారణమని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు చేయవలసిన అలాగే చేయకూడని కొన్ని పనుల గురించి ప్రస్తావించారు పండితులు. మరి అదేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏవైనా శుక్లపక్షంలోనే చెయ్యాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళ పక్షం నుంచి పనులు మొదలు పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవ్వరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదు. స్త్రీలు మంగళవారం, శుక్రవారం రోజుల్లో తలస్నానం అస్సలు చెయ్యకూడదు. భర్త తలనీలాలు ఇస్తే భార్య కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వవలసిన అవసరం లేదు. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పుబడుతున్నాయి. రోజు తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఆడవాళ్ళు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరం అవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది అంటున్నారు. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం అంటే గడ్డం గీసుకోవడం చెయ్యకూడదు. ఇలా చేస్తే దారిద్ర్యం అని చెప్తారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చెయ్యకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలా మంది రాత్రి సమయాల్లో గాజులు, కమ్మలు తీస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించి వచ్చేవారికి ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు.
అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశికి. స్త్రీలు ఎప్పుడూ కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు ధరించకూడదు. అది అమంగళకరము. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు గాజులు ధరించడం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టినా తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు స్త్రీలు భోజనం చేసే ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలకు సంతృప్తి ఇస్తుంది. టెంకాయను తాంబూలంగా ఇచ్చేవాళ్ళు 3 కళ్ళు ఉండే భాగం ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవితో సమానం. స్త్రీలు జుట్టు విరబోసుకొని ఉంటే ఇంట్లో మంగళం జరుగుటకు విఘ్న కారణం అవుతుంది. అలాగే శుక్రవారం నాడు గాని జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయడం వల్ల శుభం కలుగుతుందని చెప్తున్నారు. ఆడవాళ్ళు కాలుపై కాలు వేసుకుని కూర్చోవడం, కాలు ఆడిస్తూ కూర్చోవడం, ఎక్కువగా ఊగుతూ ఉండడం వంటి పనులు చేయకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలో ఎముకల బలహీనతపై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేత్తో మాత్రమే ఇవ్వాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రివేళ అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. స్త్రీలు బహిష్ట సమయం నందు పూలు తలలో పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లో అమ్మడానికి వస్తే వద్దు అని చెప్పకూడదు. రేపు తీసుకుంటామని చెప్పాలి. ఇంట్లో శ్రద్ధ దినాలు ఏవైనా ఉంటే శ్రాద్ధం ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధ అనంతరం ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని, కష్టము అనే పదములో వినిపించకూడదు. ఇంటిలో దుమ్ము, ధూళి, సాలెపురుగు దారిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు గుడిలో కొబ్బరికాయలు మాత్రం కొట్టకూడదు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. గర్భవతులు ధ్యానం చేయడం అన్ని విధాలా మంచిదని సూచిస్తుంది. శివుడి పూజలు చేయకూడదు తప్పులు ఇవే. అంటే శివుడి పూజలో కొన్ని తప్పులు చేయకూడదు. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడిని ప్రత్యేక లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి యొక్క తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎటువంటి పరిస్థితుల్లో శివ పూజ చేసేటప్పుడు చెయ్యకూడదు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చెయ్యకూడదు అని మనం ఇప్పుడు చూద్దాం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. ఆకులతో కూడిన బిల్వపత్రం శివుడికి మూడు కన్నులతో సమానం. అలాగే ఈ ఆకు త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు అయితే ఆకులను హరింపచేస్తాయి. ఈ మూడు చెట్టుకి మూడు ఆకులు ఉంటాయి కదా, సో అవి మూడు జన్మల పాపాలను హరించి వేస్తాయి. బిల్వ పత్రాన్ని సోమవారం రోజు, అమావాస్య నాడు, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో ఈ బిల్వ పత్రాలు చెట్టు నుంచి కొయ్యకూడదు. బిల్వ ఆకులను నీటితో శుభ్రం చేసిన తర్వాతే శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, గంధము మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకి బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పోయకూడదు. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి స్త్రీలు గిన్నెలో గాని మట్టి పాత్రలో గాని పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యం లభిస్తుంది. శివుడికి ఎలాంటి పండ్లు అయినా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండు శివుడికి సమర్పిస్తే చాలా వరకు పుణ్యం కలుగుతుంది. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకు శాపం విధించినట్లుగా చెబుతారు. ఒకసారి తప్పుడు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పువ్వులను అడుగుతాడు. దీంతో బ్రహ్మను సంపంగి ఇద్దరు పూజకు పనికిరారని శివుడు శాపం విధిస్తాడు. శివుడికి పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తరువాత మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజించాలి. స్వయంగా శివుడే వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించే సమయాల్లో తప్ప ఏదైనా కూడా, అంటే శివుడి పూజలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్ళని మాత్రం ఉంచాలి. ఆ నీళ్లను ముందుగా ఈశ్వరునికి సమర్పించిన తరువాతే మనం పూజలను మొదలు పెట్టాలి. పరమేశ్వరునికి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కన్నా గంగా నీరు అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని సమర్పించుకోవాలి, స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాలు మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసి శివుని అనుగ్రహం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలాధార కంపల్సరిగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ కంపల్సరిగా ఉండాలి. జలాధార లేకుండా శివలింగం పెట్టుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది.
పూజా మందిరంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఇలా పంచామృతం అభిషేకం తర్వాత నీటితో అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం. విభూతిని పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విభూతి ధరించిన వారికి శివుడి అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధల నుండి కాపాడతాడు. మనం నుదుటిపై 3 గీతలు అడ్డంగా భస్మరణ చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని విభూతిని వివిధ రకాలుగా తయారు చేస్తారు. ఆవు పేడ కింద పడకుండా చేత్తో పట్టుకుని వేద మంత్రాలు మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికం అంటారు. అద్దె ఇంట్లో ఉంటున్నారా? ఇలా చేస్తే కల నెరవేరుతుంది. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో కష్టపడుతూ ఉంటారు. పట్టణంలో సొంత ఇంటి కల కత్తితో సాము లాంటిది. కత్తితో సాము మీద కూడుకున్న వ్యవహారం. అందుకే చాలా మంది అద్దె ఇళ్లలో జీవనం గడుపుతూ ఉంటారు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. మీరు సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఈ పరిహారాన్ని చేసుకుని సొంత ఇంటిని ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలి అంటే ముఖ్యంగా మీకు శని అనుగ్రహం ఉండాలి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కు శనిదేవుడి దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి మీ ఇంటి పడమర దిశలో రోజు ఆవునేతితో దీపం వెలిగించి శని స్తోత్రం చదువుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే మీ సొంతింటి కల నెరవేరుతుంది. సోమవారం రోజు శివుడికి జాజిపూలతో పూజ చేయాలి. సోమవారం ఇంట్లో పూజ చేస్తే సొంత ఇల్లు ప్రాప్తిస్తుంది ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం రోజు ఆవుకి పప్పు, బెల్లం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మన జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని కోరుకున్న కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా శివపార్వతుల ఫోటో ఉండాలి. మీరు రోజు బయటికి వెళ్లే ముందు శివపార్వతులకు నమస్కారం చేసి బయటకు వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే శివుడికి పెరుగుతో అభిషేకం చేస్తే ఆ శివుడు ఆశీస్సులు త్వరలోనే మీ ఇల్లు కట్టుకుంటారు. మీరు నివసించే ఇంటి ముందు పక్షులు వస్తే వాటికి గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వల్ల మీకు సొంత ఇల్లు చేకూరుతుంది. ఆదివారం రోజు నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పిస్తే త్వరలోనే మీకు గృహ యోగం లభిస్తుంది. అలాగే ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి తేనెను దానం చేస్తే సొంత ఇల్లు కట్టుకునే ప్రాప్తి కలుగుతుంది. అద్దెంటి పూజా స్థలం.
ఈశాన్యంలో ఉంటే ఈ విధంగా జాగ్రత్త పడాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చేయడం వల్ల డబ్బు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందువల్ల ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతుని ప్రార్థించండి. అలాగే ఈ గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, నెరవేరుతుంది. వేప చెక్కతో ఒక చిన్న ఇంటిని చేసి పూజ గదిలో ఉంచి పూజించడం. ఇలా చేయడం వల్ల సొంత ఇంటి కల నెరవేరి మీరు ఇంటికి యజమాని అవుతారు. అదే ఇంటి నుంచి సొంత ఇంటికి మారే కలలు కంటున్నారు. ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో రావితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువు దిశలో పెట్టాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది అని, శని అనుగ్రహం ఉంటే సొంతిల్లు సహకారం అవుతుంది అని. ఆదివారం రోజు మారేడు చెట్టు కింద ఆవు నేతితో దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే తొందరలోనే గృహ యోగం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన గృహ యోగం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీ వరకు చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.